హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి jonna kudumulu, రాయలసీమ స్పెషల్. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, లేదంటే నైట్ డిన్నర్లో కానీ, ఎందులో కానీ చే టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు jonna kudumulu చేస్తే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఒక jonna kudumulaki ఇలా ఆనియన్ చట్నీతో సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉందని చూస్తేనే నోరు ఊరిపోతుంది. నేను చూ చేశాను, తిన్నాను, మళ్ళీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్ వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చు. చాలా హెల్దీ రెసిపీ. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ జొన్నలు తీసుకున్నాను. జొన్నల్ని నీట్గా కడిగి ఒక గంట సేపు జొన్నల్ని నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వీటిని ఆరనిచ్చుకోవాలి. ఆరనిచ్చుకున్నాక నేను జొన్న రవ్వగా పట్టుకున్నాను. మీకు ఇంత ప్రాసెస్ చేయాలి అనిపిస్తే, ఒకవేళ టైం లేదు అనుకున్నప్పుడు బయట అయినా జొన్న రవ్వ ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఒకవేళ మనం ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఇలా ఒక గంట సేపు జొన్నలు నానబెట్టి మనం రవ్వగా చేసుకుంటే స్టోరేజ్ చేసుకుంటే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఒక సిక్స్ మంత్స్ అయినా ఉంటుంది. లేదంటే బయట ఉందనుకో ఒక వన్ మంత్ దాకా అయితే ఉంటుంది. దీన్ని నేను మిక్సీలో వేసేసుకొని కొంచెం రవ్వగా పట్టుకున్నాను. మరి ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం అక్కడక్కడ మనకు బరకగా తాకాలి. బరక బరకగా ఉంటేనే ఇడ్లీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ రవ్వతో చేసే ఇడ్లీ ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. ఇలా రవ్వ చేసిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని ఎక్కువ పెట్టుకొని స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేను కందిపప్పును తీసుకున్నాను. ఒక గ్లాస్ పెద్ద గ్లాసు రవ్వ అయితే ఒక చిన్న గ్లాసు కందిపప్పు అయితే సరిపోతుంది. కొంచెం కందిపప్పు తీసుకొని మెంతులు కొంచెం మెంతులు వేసేసుకొని వీటిని కూడా పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా కచ్చపచ్చగానే ఉండాలి. ఇక్కడ మనం ఫైన్ పౌడర్గా చేసుకోకూడదు, కొంచెం బరక బరకగా ఉంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి. మెంతులు వేయడం వల్ల ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. షుగర్ పేషెంట్స్కి అయితే the best అని చెప్పొచ్చు. జొన్న రొట్టె రాని వాళ్ళు రాదు అని బాధపడకుండా ఇలా జొన్న రొట్టె జొన్నలు కానీ లేదంటే జొన్న రవ్వను కానీ తెచ్చుకొని ఇలా చేసుకోండి. ఈజీగా మనకి హెల్దీగా రెసిపీ అయితే ఉంటుంది. వీటిని మొత్తం రవ్వ అయితే ఎంత కావాలో జొన్న రవ్వ తీసేసుకొని ఆ కందిపప్పును అందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ యొక్క రెసిపీ చాలా హెల్దీ అండి. మీరు ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. రాయలసీమ కర్నూలు స్పెషల్ అండి ఈ jonna kudumulu. మీరు ఎలా చేస్తారో డెఫినెట్గా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇస్తే కూడా చాలా బాగా తింటారు. ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో బాగా లైక్ చేస్తారు ఈ కుడుములని. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. వీటిని మొత్తం నెయ్యి మొత్తం కలిపేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం వాటర్ వేసేసుకొని లూజ్గా తడిపి ఒక వన్ అవర్ అన్న నానబెట్టుకోవాలి. ఈ రవ్వని నానబెట్టుకుంటే మనకి ఈజీగా ఉడుకుతుంది, బాగా మనకి డైజెషన్ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. కొంచెం లిక్విడ్ నేను చూపించిన విధంగా ఇలాగ లూజ్గా నానబెట్టుకుంటే మనకి ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చామనుకో ఈజీగా నానుతుంది, కొంచెం గట్టిగా పడుతుంది. ఎందుకంటే కందిపప్పు జొన్న రవ్వ కొంచెం వాటర్ పీలుస్తుంది. ఈలోగా ఇది ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న మసాలాను రెడీ చేసుకుందాం. అందులోకి నేనైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పచ్చి పల్లీలే అండి, వేయించుకోలేదు. మీరు టైం ఉందంటే వేయించుకోవచ్చు, వేయించుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే పచ్చివే వేసాను. ఒక కప్పు పచ్చి పల్లీలు వేసుకొని కొద్దిగా కారం, కొద్దిగా అంటే మన స్పైసీకి తగ్గట్టుగా, jonna kudumulu కాబట్టి కొంచెం చప్పగా ఉండకుండా కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం స్పైసీ దగ్గర కారం వేసేసుకొని టేస్ట్ దగ్గర సాల్టు, పసుపు, కొంచెం జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బెల్లం. కొద్దిగా అంటే కొద్దిగా అండి, జస్ట్ ఒక అర ముక్క కూడా చిన్న ముక్క వేసుకుంటే కొంచెం సరిపోతుంది. కొంచెం అక్కడక్కడ స్వీట్గా స్పైసీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు బెల్లం ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం బెల్లం వేసాను. వీటిని కూడా కొంచెం బరకగానే పట్టుకోవాలి. అక్కడక్కడ మనకి పల్లీ పొడి అనేది తాగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా కొంచెం అలా బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఫైన్ పౌడర్కి అయితే ఏది పట్టుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. నేనైతే ఇక్కడ టూ ఆనియన్స్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ వేసేసి ఆ పౌడర్ మొత్తం పట్టే విధంగా వాటికి కలిపేసుకోవాలి. ఎందుకంటే కింద పౌడర్ ఉంది పైన ఆనియన్ అనుకో బాగా మొత్తం ఫైన్ పౌడర్ లాగా అయిపోయి కింద మసాలా అనేది ఆనియన్ అనేది పేస్ట్గా అయిపోతుంది. అలా కాకుండా మొత్తం కలిపేసుకొని ఆఫ్ ఆన్ చేసుకుంటుంటే మిక్సీలో మనకి వెల్లుల్లి అక్కడ తాకుతుంటుంది. చాలా టేస్టీగా ఉంది. ఇలాగనే బరక బరకగా పట్టుకోవాలి. ఇంకా ఆనియన్స్ అనేది ఎక్స్ట్రా ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ కుడుములలో ఆనియన్ ఉడికాక తింటుంటే నోటికి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు ఈ ప్లేస్లో కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ జార్లో పట్టుకున్న మసాలాని ఒక ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక హాఫ్ జొన్న రవ్వలోకి ఇంకొక హాఫ్ చట్నీలోకి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయడానికి కోసం ఇంకొక వన్ ఆనియన్ని సన్నగా చాప్ చేసి అందులో వేసేసుకున్నాను. కుడుములలో ఆనియన్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ని మరింత రెట్టింపు చేస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకొని మనకి జొన్న కుడుముల్లోకి మసాలాకి ఎంతైతే కావాలో అంత తీసేసుకొని ఇంకా కొంచెము ఒక పావు భాగం తీసుకున్నాను చట్నీలోకి. ఆ పావు భాగాన్ని మొత్తం మళ్ళీ మొత్తం మెత్తగా పట్టేసుకోవాలి, చట్నీ కాదు కాబట్టి. లేదంటే కచ్చపచ్చగా అలాగనే పోపు పెట్టేసుకున్న సరిపోతుంది. నేనైతే కొంచెం మిక్సీ పట్టి మళ్ళీ మెత్తగా పట్టుకున్నాను. ఆ పావు భాగాన్ని తీసుకొని కొంచెం ఒక కడాయి తీసేసుకొని కొద్దిగా ఆయిలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టుకోవాలి.
కొంచెం బాగా పోపు వేగాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఫైన్ పేస్ట్గా చేసుకున్న ఆ వెల్లుల్లిది పల్లీలది మొత్తం అందులో వేసేసుకొని నూనెలో కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది జొన్న కుడుములే కాదు, చపాతీలోకైనా రైస్లోకైనా అన్నంలో నెయ్యి వేసుకొని తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలాంటి కర్రీస్ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి ఎలాంటి కర్రీలు ఏం అవసరం లేకుండా ఇంట్లో ఆనియన్ పల్లీలు ఉంటే ఈజీగా చపాతీలోకైనా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ పోపు పెట్టేసుకున్నాక మీరు ఫైనల్గా అక్కడ నేను వచ్చేసి ఒక మజ్జిగనన్నా చిన్న గ్లాస్ మజ్జిగన్నా వేసుకోవచ్చు, లేదనుకుంటే పాలైనా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసాకనే మజ్జిగ కానీ పాలు కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా నానబెట్టుకున్న రవ్వ నానిపోయింది కదా, నానిపోయినాక మసాలా ముద్దని అందులో వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ మసాలా వేసాక కొంచెం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం ఎంత వేసామో కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుంది. మొత్తం సేమ్ ఇడ్లీ బ్యాటర్ ఎలాగైతుందో అలా వస్తుంది. ఈ బ్యాటర్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్లో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లేట్లకి నెయ్యి రాసాను. మీకు నెయ్యి ప్లేస్లో ఇష్టం లేదనుకుంటే నెయ్యి నూనె అయినా రాసుకోవచ్చు. నూనె రాసేసుకొని ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుంది. పైన మనం అలా కచ్చాపచ్చగా కనపడకుండా ఉండాలనుకుంటే తడి చేతితోని కొంచెం సాఫ్ట్గా అనుకుంటే ఇడ్లీ ఎలా వస్తుందో అలా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. హెల్దీ డిన్నర్ కూడా తీసుకోవచ్చు. ఈజీగా డైజెషన్ అవుతాయి, ఎందుకంటే నానబెట్టి ఆరబెట్టుకున్నాము, లే ఇంకొకటి వన్ అవర్ జొన్నలు నానబెట్టుకున్నాము, స్టీమ్ చేస్తున్నాము, చాలా హెల్దీ అండి. ఇది పూర్వకాలం రెసిపీ అండి. మా అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికీ ఎందుకు ఇంత గట్టిగా ఉన్నారంటే ఇలాంటివి తినడం వల్లనే. అప్పట్లో మనమైతే ఇవి లైక్ చేయము. చాలా టేస్టీగా ఉంటుంది. మనం కావాల్సిన ఫ్లేవర్లు యాడ్ చేసుకొని మనం తింటే చాలా హెల్దీగా తినొచ్చు. మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీకి అయితే ఒక seven minutes eight minutes boil చేసుకుంటాము. దీనికైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నేను కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే ఇంకా వేరే స్కిప్ చేయొచ్చు. నూనె తక్కువ, అలాగే చాలా హెల్దీ అండి. మీకైతే వెయిట్ లాస్ రెసిపీకి అయితే the best అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అంటే తిన్నా కాబట్టే చెప్తాను. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా కోసం తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, లోపల కూడా చుంచి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండి. జొన్న రొట్టె రాని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు, ఎందుకంటే మనం సైడ్ డిష్గా చట్నీ కూడా ఇచ్చాము. చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇది కొంచెం చల్లారే కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది వేడి దానికంటే.
మొత్తం అలా కలిపేసుకొని తింటే రవ్వ రవ్వగా సేమ్ ఉప్మా రవ్వ అయితే ఎలా వస్తుందో అలా విడివిడిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీలో నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంది. నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు యూజ్ అయిందనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ హెల్దీ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వెయిట్ లాస్ రెసిపీస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ పేజ్ని చెక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.